Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయి, ఈ గుర్రంకొండ మార్కెట్లో సాయంత్రం అయితే ధరలు దిగుతాయి ఫ్రెండ్స్. బయట పంపుతారనమాట సరుకు. ఈ గుర్రంకొండ మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ గుర్రంకొండ మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారం ఇరవై రెండో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు ఫ్రెండ్స్, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుండి స్టార్ట్ అయ్యి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద నుంచి నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక రెండు నూట అరవై నుంచి రెండు వందలు, రెండు వందల పది రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ టమోటా ధర రెండు వందల పది రూపాయలు ముప్పై కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అలాగే మొలకల చెరువు మార్కెట్ నేను వీడియో పెట్టినప్పుడు నూట డెబ్బై రూపాయలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ నూట ఎనభై రూపాయలు అయితే వచ్చింది నిన్నట్లాగే. ఈరోజు కూడా నూట ఎనభై టాప్ ధర మొలకల చెరువు మార్కెట్. మన వీడియో కనుక నచ్చిన